Bhaskars area YouTube channel స్వాగతం. సీటెట్ అనగా Central Teacher Eligibility Test notification విడుదలవడం జరిగింది. కాబట్టి సీటెట్ కు మరి ఎవరైనా దరఖాస్తు చేయాలనుకుంటే వెంటనే దరఖాస్తు చేసుకోవచ్చు. ఇది మంచి అవకాశం. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అలాగే తెలంగాణలో కూడా మరి డిఎస్సి నోటిఫికేషన్స్ అనేవి విడుదలవుతున్నటువంటి సందర్భంలో, అంటే ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలో కూడా మరలా డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామని చెబుతున్నటువంటి నేపథ్యంలో మరి ఏపీ టెట్ అలాగే తెలంగాణ టెట్ క్వాలిఫై కానటువంటి అభ్యర్థులు మరి ప్రస్తుతం విడుదలైనటువంటి సీటెట్ నోటిఫికేషన్ కు దరఖాస్తు చేసి మరి సీటెట్ లో క్వాలిఫై అయినా కూడా వీరు రాష్ట్రాలు విడుదల చేసే డిఎస్సి రాయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఎవరైతే రాష్ట్రాలు నిర్వహించేటటువంటి టెట్ క్వాలిఫై కాలేదో అటువంటి వారు మరి సెంట్రల్ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ రాసి క్వాలిఫై అయితే డిఎస్సికి అవకాశం రావడం జరుగుతుంది. మరి సీటెట్ కు సంబంధించినటువంటి పూర్తి సమాచారంలోకి వెళ్తే Central Teacher Eligibility Test CTET 2024 ఉపాధ్యాయ వృత్తిని ఎంచుకునే వారికి ప్రతి సంవత్సరం Central Teacher Eligibility Test CTET నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. ఈ పరీక్ష ప్రతి ఏడాది 2 సార్లు జరుగుతుంది. పరీక్షను Central Board of Secondary Education CBSE నిర్వహిస్తుంది. తాజాగా డిసెంబర్ 2024 ఏడాదికి సంబంధించిన నోటిఫికేషన్ వెలువడింది. రిజిస్ట్రేషన్ల ప్రక్రియ అక్టోబర్ 16 వరకు కొనసాగనుంది. డిసెంబర్ 1న పరీక్షను OMR ఆధారితంగా నిర్వహించనున్నారు. ఇక పరీక్షా విధానాన్ని మనం గమనించినట్లయితే పరీక్ష మొత్తం 2 పేపర్లలో ఉంటుంది. మొదటి పేపర్ 1 నుంచి 5 తరగతులకు బోధించాలనుకునే వారికి, రెండో పేపర్ 6 నుంచి 9 తరగతులు బోధించాలనుకునే వారి కోసం నిర్వహిస్తారు. సీటెట్ స్కోర్ జీవితకాలం వ్యాలిడిటీ కలిగి ఉంటుంది. కాబట్టి ఒక్కసారి మరి సీటెట్ మీ క్వాలిఫై అయితే జీవితాంతం దాన్ని మనం ఉపయోగించుకొని డిఎస్సి పరీక్షలు రాసుకోవచ్చు. ఇక పరీక్షను 20 భాషల్లో నిర్వహిస్తారు. దీని స్కోర్ కేంద్ర ప్రభుత్వ పరిధిలోని పాఠశాలలు ఉపాధ్యాయుల నియామకాల్లో పరిగణనలోకి తీసుకుంటారు. అర్హతలు: 12వ తరగతి, డిగ్రీ, డిఈఎల్ఈడి, డిఈడి ప్రత్యేక విద్య, బిఈడి, బిఈడి ప్రత్యేక విద్య, బిఈఎల్ఈడి, బిఎస్సిఈడి, బిఏఈడి, బిఎస్సిఈడి ఉత్తీర్ణులై ఉండాలి. అంటే టీటీసీ కానీ బీఈడి కానీ చేసినటువంటి వారు మరి సీటెట్ కు దరఖాస్తు చేయవచ్చు. ఇందులో పేపర్ 1, పేపర్ 2 మరి ఏ విధంగా అయితే రాష్ట్రాల్లో టెట్ ఉంటుందో అదే విధంగా సీటెట్ లో కూడా నియమ నిబంధనలు అనేవి ఉంటాయి. ఇక దరఖాస్తు ఫీజు జనరల్ ఓబీసీ కేటగిరీలకు సంబంధించి 1000 రూపాయలు పేపర్ 1 లేదా పేపర్ 2కు మాత్రమే. అదే ఒకటి పేపర్ 1, పేపర్ 2 రెండింటికి కూడా దరఖాస్తు చేసే సందర్భంలో 1200 రూపాయలు ఫీజుగా నిర్ణయించడం జరిగింది. ఇక ఎస్సీ ఎస్టీ దివ్యాంగులకైతే 500 రూపాయలు ఒక్కొక్క పేపర్కు సపరేట్ సపరేట్గా అప్లై చేస్తే 500 రూపాయలు. అదే రెండు పేపర్లు కలిపి అప్లై చేసినట్టయితే 600 రూపాయలు. కాబట్టి ఈ ఫీజుకు సంబంధించిన తేడాను అభ్యర్థులు గమనించాలి. ఇక తెలుగు రాష్ట్రాల్లో పరీక్షా కేంద్రాలు చూసినట్టయితే గుంటూరు, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాద్, వరంగల్లో మరి పరీక్షా కేంద్రాలు ఉన్నాయి. ఇక సీటెట్ కు సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం మనం గమనించినట్లయితే దరఖాస్తుకు చివరి తేదీ అక్టోబర్ 16, ఫీజు చెల్లింపునకు చివరి తేదీ అక్టోబర్ 16, ఇక దరఖాస్తు సవరణ తేదీలో అక్టోబర్ 21 నుంచి 25 వరకు, OMR ఆధారిత పరీక్ష డిసెంబర్ 1 నుంచి, ఫలితాల వెల్లడి 2025 జనవరి. వెబ్సైట్ అంటే సీటెట్ కు సంబంధించినటువంటి మరిన్ని వివరాల కోసం మీరు https://ctet.nic.in అనే వెబ్సైట్ లోకి వెళ్తే మరి సెంట్రల్ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ కు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మీరు తెలుసుకోవచ్చు. మరి ఆ వెబ్సైట్ ని మనం ఓపెన్ చేస్తే వెబ్సైట్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం ctet.nic.in అని. అలాగే ఇక్కడ మరి సెంట్రల్ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అంటూ కూడా వెబ్సైట్ ని చూస్తూ ఉన్నాం. ఒకవేళ ఈ వెబ్సైట్ మీరు నేరుగా ఓపెన్ చేయాలంటే ఈ వీడియో డిస్క్రిప్షన్ లింక్ లో మీకు లింక్ కూడా ఇవ్వడం జరిగింది. దాన్ని క్లిక్ చేస్తే మీకు సీటెట్ వెబ్సైట్ ఈ విధంగా ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక ఈ వెబ్సైట్ లో మనం news and events, public notices అనే వాటిలో ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. పబ్లిక్ నోటీస్ లో CTET December 2024 information bulletin అని, అలాగే పబ్లిక్ నోటీస్ CTET December 2024 అని చూస్తూ ఉన్నాం. మరి డిసెంబర్ 2024 కు సంబంధించినటువంటి మరిన్ని వివరాలు మీరు చూడాలనుకుంటే ఇన్ఫర్మేషన్ బులెటిన్ ను డౌన్లోడ్ చేసుకుని అందులో ఉన్నటువంటి పూర్తి వివరాలు చదువుకోవచ్చు. అలాగే పబ్లిక్ నోటీస్ కూడా మీరు డౌన్లోడ్ చేసుకొని చూసుకోవచ్చు. ఇక అప్లై చేయాలంటే ఇక్కడ apply for CTET December 2024 అంటూ క్యాండిడేట్ యాక్టివిటీలో కనిపిస్తుంది. మరి దీన్ని క్లిక్ చేయడం ద్వారా మరి సీటెట్ 2024కు మరి దరఖాస్తు చేసుకోవచ్చు. అలాగే గతంలో అంటే మొన్న రీసెంట్ గా నిర్వహించినటువంటి CTET 2024 జూలై రిజల్ట్ చూసుకోవాలనుకుంటే కూడా దానికి సంబంధించినటువంటి లింక్ కూడా ఇక్కడ ఉంది. కాబట్టి ఇక్కడ మీరు అప్లై చేసుకోవాలంటే ఇక్కడ చూస్తూ ఉన్నారు అప్లై ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అంటూ. మరి టోటల్ గా న్యూ రిజిస్ట్రేషన్ అయితే ఇక్కడ ఆల్రెడీ రిజిస్టర్ చేసినటువంటి వారైతే మీ యొక్క అప్లికేషన్ నంబర్, పాస్వర్డ్ అనేవి ఉపయోగించుకొని మీరు లాగిన్ అయి ఈ సీటెట్ కు దరఖాస్తు చేసుకోవచ్చు. మరి ఇది CTET 2024 సంబంధించినటువంటి పూర్తి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.